హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం నోట్లో వేసుకోగానే కరిగిపోయే halwa ఒకటి చేసుకుందామండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని, ఇది కార్న్ఫ్లోర్ అండి, దీన్ని ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల నీళ్లు వేసి దీన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ halwaని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని అందులో 2 కప్పులు పంచదార, అలాగే 1 కప్పు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దీన్ని కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదార కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పంచదార మొత్తం కరిగిపోవాలి. ఇది కరిగిన తర్వాత ఒకసారి కార్న్ఫ్లోర్ని బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలండి. పిండి అడుక్కి ఉండిపోతుంది కదా, అందుకే ఈ విధంగా ఒకసారి కలుపుకొని అప్పుడు ఈ పాకంలో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఈ కార్న్ఫ్లోర్ని ఇందులో వేసుకోవాలి. ఈ halwa చేసేటప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండకట్టేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ మనం దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఈ halwaని ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తాన్ని ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి కొద్దిగా మందంగా ఉన్న గిన్నెని తీసుకుని పెట్టుకోవాలండి, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది.
ఇందులోనే మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. చూసారు కదా, ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా కొద్దిగా జీడిపప్పుని దంచి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసి ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, ఈ నెయ్యి మొత్తం halwa పీల్చేసుకుంది. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కార్న్ఫ్లోర్ ఉంటే చాలండి, వెంటనే ఈ స్వీట్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి రాసుకుని అందులో ఈ halwaని వేసుకోవాలండి. దీన్ని ఒక అరగంట పాటు బాగా చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. చూసారు కదా, గిన్నె మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా ఒక అరగంట పాటు పక్కన ఉంచాలండి. ఇది బాగా చల్లారుతుంది. పైన మనకి ఇష్టం ఉంటే కొన్ని జీడిపప్పుని ఇలా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది చల్లారిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.